ఐకాన్ స్టార్ అల్లు అర్జున్కి ఇప్పుడు వరల్డ్ వైడ్గా ఎలాంటి క్రేజ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. గత ఏడాది బన్నీ నటించిన పుష్ప సినిమాతో ఏకంగా పాన్ ఇండియా స్థాయిలో గుర్తింపును తెచ్చుకున్నాడు అల్లు అర్జున్. పుష్ప సినిమా సృష్టించిన అరాచకం అంతా ఇంతా కాదు. కేవలం పాన్ ఇండియానే కాదు, పాన్ వరల్డ్ స్థాయిలో పుష్ప మూవీకి సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. దీంతో అంతర్జాతీయ స్థాయిలో బన్నీ క్రేజ్ మార్మోగిపోయింది. ఈ క్రమంలోనే బన్నీ క్రేజ్ని వాడుకోవడానికి వివిధ బ్రాండ్స్ కూడా ముందుకొస్తున్నాయి. అలా సినిమాలతో పాటు ఇతర వ్యాపార రంగాల్లో కూడా అల్లు అర్జున్ భారీ పెట్టుబడులు పెడుతున్నాడు. పలు బ్రాండ్స్కి బ్రాండ్ అంబాసిడర్గా వ్యవహరిస్తూ కోట్ల రూపాయల్లో లాభాలను ఆర్జిస్తున్నాడు. ఇప్పటి వరకు అల్లు అర్జున్ కొన్ని వ్యాపార రంగాల్లో పెట్టుబడులు పెట్టడం జరిగింది. తాజాగా ఇప్పుడు మరో కొత్త బిజినెస్లోకి దిగబోతున్నాడట బన్నీ. ఈసారి అంతర్జాతీయ స్థాయిలోనే ఆ బిజినెస్ ఉండబోతోంది. ఇంతకీ బన్నీ దిగబోయే బిజినెస్ మరేదో కాదు, ఎయిర్ ఇండియా బిజినెస్ అని తెలుస్తోంది. ఓ 10 విమానాలను కొనుగోలు చేసి ఎయిర్లైన్స్లో లీజుకి ఇవ్వబోతున్నారట బన్నీ. ఎయిర్లైన్స్లో పెట్టుబడులు అంటే కొన్ని వందల కోట్లతో కూడుకున్న పని. అయితే బన్నీ మాత్రం ఎయిర్లైన్స్లోనే వందల కోట్లు ఖర్చు చేసి ఇప్పటికే ఓ 10 విమానాలను కొనుగోలు చేశారని అంటున్నారు. ఈ 10 విమానాలను ఎయిర్లైన్స్లో బన్నీ లీజుకు ఇవ్వబోతున్నాడట. ప్రస్తుతం ఈ వార్త ఇండస్ట్రీ వర్గాల్లోనే చర్చనీయాంశంగా మారుతోంది. ఇప్పటివరకు ఎయిర్లైన్స్లో ఏ హీరో కూడా పెట్టుబడులు పెట్టడానికి ముందుకు రాలేదు. కానీ అల్లు అర్జున్ మాత్రం ధైర్యంగా వందల కోట్లు ఖర్చు చేసి ఇప్పటికే 10 విమానాలను కొనుగోలు చేయడమే కాకుండా అతి త్వరలోనే ఈ విమానాలను ఎయిర్లైన్స్లో లీజుకి ఇవ్వబోతుండడంతో ఈ వార్త ఒక్కసారిగా షాకింగ్గా మారింది. ఇప్పటివరకు దీనిపై అధికారిక ప్రకటన అయితే రాలేదు. కానీ మరి కొద్ది రోజుల్లో బన్నీ తన కొత్త బిజినెస్ గురించి అధికారిక ప్రకటన చేసే అవకాశం ఉందనే వార్తలు మాత్రం లేటెస్ట్ ఇండస్ట్రీ వర్గాల నుంచి వినిపిస్తున్నాయి.